హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరిపై ఒక చిన్న పాట రాశాను. ఎవరికైనా ఏ ఊర్లో పుట్టినా, ఏ ప్రదేశంలో పుట్టినా ఆ ప్రదేశాలపై వారికి మక్కువ ఉంటుంది. నాకు మా ఊరంటే ఇష్టం. నా ఊరు చరిత్రను తెలుసుకో, నా కొల్లాపూరు అందాలను తిలకించు. కొల్లాపూరు సురభి సంస్థాన ప్యాలస్సు చూపరులకు కనువిందు. భారతదేశపు పశ్చిమ కనుమల దట్టమైన అరణ్య ప్రాంతాన సొగసైన సోమశిల కృష్ణానది తీరమున పుష్కర 12 జ్యోతిర్లింగాల దర్శనం పుణ్యఫలం. 16వ శతాబ్దాన రాజుల సామంత రాజులచే నిర్మితమైన అంకాలమ్మ కోట దర్శించు. నా ఊరి చరిత్రను తెలుసుకో, నా కొల్లాపూరు అందాలను తిలకించు. కృష్ణానది తీరాన జిల్దారు కోతిగుండు ప్రదేశమున పాపికొండలను మించిన కొల్లాపూరు బాహ్య సౌందర్యాలను చూడు. పాడి పంటలకు కేఎల్ఐ ప్రాజెక్టును సందర్శించు. నాయనపల్లి మైసమ్మ దర్శనం మహాపుణ్యయోగం. నా ఊరి చరిత్రను తెలుసుకో, నా ఊరి అందాలను తిలకించు. పానుగంటి కోట కాకతీయుల శిల్పకళా ప్రతిబింబం చూడురా. సింగోట లక్ష్మీ నరసింహస్వామి స్వయంభు శివకేశ లింగ దర్శనం మహాపుణ్యం.